విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. అరెస్ట్ చేయాలి మోహన్ బాబును వెంటనే, అరెస్ట్ చేయాలి మోహన్ బాబును వెంటనే.
అన్నాడు చూడు. అట్లా ఉన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఫోటో తీయాలా?
ఫోటో తీ, ఫోటో తీ.
10వ తేదీన ప్రముఖ సినీ నటులు, మాజీ రాజ్యసభ సభ్యులు మోహన్ బాబు గారు మరి అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలని కవరేజ్ చేయడానికి వెళ్ళినటువంటి TV9 రిపోర్టుతో పాటు ఇతర మీడియా ప్రతినిధులపైన దాడి చేసి గాయపరచడం జరిగింది. ఇటువంటి దాడులను ప్రతి ఒక్కరూ ఖండించాలా. ఈరోజు సమాజంలో ఎక్కడ ఏ సంఘటన జరిగినా ఆ యొక్క సంఘటనను ప్రజల దృష్టికి తీసుకురావాలనేటువంటి ఒక తాపత్రయంతో, ఒక సదుద్దేశంతో జర్నలిస్టులు మరి కవర్ చేయడానికి వెళ్ళడం జరుగుతుంది. మరి ఇటువంటి జర్నలిస్టుల పైన విచక్షణ రహితంగా మరి ఆ లోగోని తీసుకొని దాడి చేయడం అనేటువంటిది సరైనటువంటి విధానం కాదు. ఇది ఆయన ఒక రాజకీయాల్లో ఉన్నాడు, సినిమా రంగంలో ఉన్నాడు, సమాజంలో గుర్తింపు కలిగినటువంటి వ్యక్తి కాబట్టి ప్రజలకు వాళ్ళ కుటుంబంలో జరుగుతున్నటువంటి విషయాలు ఏమున్నాయనేటువంటి తెలియజేయడానికి ఈరోజు మీడియా ప్రతినిధులు అక్కడ వెళ్ళడం జరిగింది. ఏదైనా ఉంటే మీడియా మీకు ఈ మీడియాకి తెలియజేయడం ఇష్టం లేకపోతే వెళ్ళిపోవచ్చు, కానీ లోగో తీసుకొని కొట్టడం వల్ల ఈరోజు ఆ వ్యక్తి ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. రంజిత్ అనే వ్యక్తికి ఈరోజు సర్జరీ జరగడం జరిగింది. ఇక్కడ కట్టా ఉంది, బోన్ కట్టా కావడం జరిగింది. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ఇటువంటి సంఘటనలు జరగకోకుండా కఠిన చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా జర్నలిస్టులపై దాడి చేసినటువంటి మోహన్ బాబు గారిని వెంటనే అరెస్ట్ చేసి ఇటువంటి సంఘటనలు జరగకుండా జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని చెప్పి ఎమ్మిగనూరు ఏపీయూడబ్ల్యూజేగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. బి శ్రీనివాస్ నాయుడు, ఏపీయూడబ్ల్యూజే తాలూకా అధ్యక్షులు, ఎమ్మిగనూరు.
ఈ కార్యక్రమాన్ని జిల్లా కమిటీ ఆదేశాల మేరకు, రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ఈరోజు జర్నలిస్టుపై దాడుల్ని నిరసిస్తూ ఈరోజు ఎమ్మిగనూరు తాలూకా ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ప్రధానంగా ఇటీవల కాలంలో జర్నలిస్టుల పైన దాడులు నిరంతరం జరుగుతున్నాయి. ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి దాడి మొదలుకొని, దాడి చేసి సామాన్యమైన ఒక వ్యక్తి అంటే ఒక తప్పు చేసిన వాడు దాడి చేసిన మొదలుకొని ఒక రాజ్యసభ స్థాయి అంటే రాజ్యసభ పదవిని అలంకరించి ఒక రాష్ట్రంలోనే ఒక అత్యున్నతమైనటువంటి పదవి అది. ఆ పదవిని అలంకరించి దాంట్లో పనిచేసి తర్వాత ప్రముఖ సినీ నటుడిగా వెలుగొందినటువంటి వ్యక్తి ఒక రిపోర్టర్పై దాడి చేయడం అనేది హేయమైన చర్య. ఇది సరైంది కాదు. అంటే ఏమైనా ఇప్పుడు మామూలుగా ఈ చిన్న గొడవ జరిగితేనే ఎవరు 10 మంది పోగయ్యి అక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి చూడడానికి వెళ్తారు. అట్లాంటిది ఆ ఒక ప్రముఖ సెలబ్రిటీ ఆయన, ఆ సెలబ్రిటీ కుటుంబంలో ఏం జరుగుతుంది అనేది అక్కడ ఏం ఆసక్తికరమైనటువంటి ఉంటాయి కాబట్టి వాటిని ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత మీడియా పైన ఉంటుంది. ఆ కోణంలోనే ఆ రోజు అక్కడికి మన జర్నలిస్ట్ మిత్రులు వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళే టైంలో అట్లా దాడి చేయడం అనేది సరైంది కాదు. ఒకవేళ చెప్పినట్లు ఆయనకి ఇష్టం లేదనుకో, సరే మాకు ఏం దాని నో కామెంట్ అని వెళ్ళిపోవచ్చు అక్కడ నుంచి. చాలామంది కూడా ఏం చేస్తారంటే, అంటే మాకు ఇష్టం లేదు, మేము చెప్పడం ఇష్టం లేదనుకుంటే లేదు నో కామెంట్ అని చెప్పేసి ముందుకు వెళ్ళిపోతారు. అదే అప్రస్థానం అని చెప్పేసి వెళ్ళిపోతారు. కానీ ఈయన ఒకేసారి ఆవేశంతో ఊగిపోయి, అంటే ఆయనకు ఒక అలవాటు, అంటే ఎవరు ఇక ఏమన్నా ఎవరైనా ఎదురు మాట్లాడితే, ఎవరైనా ఏదైనా అడిగితే, ఆయన కాదని అడిగితే ఆయన మీద దాడి చేయడము, లేకుండా ఉంటే ఆయన్ని తిట్టడము, ఇట్లాంటివన్నీ చేస్తూ ఆయనకు అలవాటు అది. అదే క్రమంలో జర్నలిస్టుల పైన కూడా దాడులు చేస్తామంటే సహించేది లేదు. అంటే ఏపీడబ్ల్యూజేగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు పునరావృతం అయితే ఎవరైనా కానీ సరే, అది మోహన్ బాబా ఇంకోరా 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 అనేది కాదు, ఎవరైనా దాడులు చేస్తే ఖచ్చితంగా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ నిరసన చేస్తాం. అక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం, ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మాపై దాడులు చేసినటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలా, వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి ఎమ్మిగనూరు ఏపీడబ్ల్యూజే తాలూకా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు పరమేశ్వరరాజ్, ఎమ్మిగనూరు పట్టణ కమిటీ అధ్యక్షుడిని.
ముక్త కంఠంతో ఖండించి మన సత్తా ఏమో చూపించాలని కోరుకుంటున్నాం. Thank you.